యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ప్రొద్దుటూరు గ్రామంలో పుణ్యక్షేత్రమైన పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి సందర్భంగా కళ్యాణ మహోత్సవం, హోమములు, అభిషేకములు, అర్చన కార్యక్రమములు నిర్వహించి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించామని మీడియాతో ఆలయ ధర్మకర్తలు గొల్లపల్లి ఇంద్రసేనారెడ్డి, సోలిపురం శ్రీకాంత్ రెడ్డి, పగడాల అశోక్ కుమార్ మాట్లాడుతూ ఈ దేవాలయం ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమని, పురాతనాలలో కూడా ఈ దేవాలయం గురించి మనం చదువుకున్నామని, భక్తి శ్రద్ధతో పూజలు చేస్తే అనుకున్న పనులు నెరవేరుస్తామని, ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ నమ్మకం భక్తులలో కలిగి ఉన్న దేవాలయమని అన్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పూజ కార్యక్రమంలో సోలిపురం శ్రీకాంత్ రెడ్డి, ఆలయ ధర్మకర్త గొల్లపల్లి ఇంద్రసేనారెడ్డి మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రొద్దుటూరు గ్రామంలో గత 3 సంవత్సరాల నుండి మా చైర్మన్ అయినటువంటి శ్రీకాంత్ సోలిపురం గారు మరియు మన ప్రధాన సలహాదారు, టెంపుల్ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ బొల్లెపల్లి ఇంద్రసేనారెడ్డి గారు, అశోక్ పగడాల గారు, వీళ్ళందరం కూడా వ్యవస్థాపక ధర్మకర్తలుగా నిర్వహించి ఇది మేము 4వ శివరాత్రిని ఇక్కడ కొత్త గుడిలో చేసుకోవడం జరుగుతుంది. నిన్న కార్యక్రమాలు, మొన్న కార్యక్రమాలు జరిగినాయి. ఇవాళ లాస్ట్గా ఈరోజు మన హోమం, రుద్ర హోమం చేసుకొని, తర్వాత రుద్రాభిషేకం చేసుకొని, తర్వాత పూర్ణాహుతి అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. పూర్ణాహుతి ద్వారా ఇప్పుడే మీరు అందరూ చూశారు, ఎంతో వైభవంగా మన శివుడు శ్రీ రామలింగేశ్వరుడు కొలువుదీరి చాలా అలంకరణతో ఉండి ఇప్పుడే మనం హారతి చేసుకొని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి, ఈ గుడి నిర్మాణానికి కానీ ఈ కార్యక్రమానికి సహకరించిన రకరకాలైనటువంటి భక్తులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరు కూడా మేము ముగ్గురం అందరికీ తల వంచి నమస్కారం తెలియజేస్తున్నాం. వారందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా ఇంకా పూర్వం కూడా ఈ గుడి కోసం అందరూ కూడా అహర్నిశలు కష్టపడి గుడిని ఇంకా దినదిన ప్రవృద్ధిమానం చేస్తూ, వృద్ధి చేస్తూ, ఇంకా దీన్ని మనం చాలా భక్తులు వేలల్లో లక్షల్లో వచ్చేలాగా మనం భక్తుల కోసం మనం ప్రయత్నం చేయాలని, ప్రచారం చేయాలని మీడియా మిత్రులకు కూడా మా మనవి ఏంటంటే, మీరు ఎంత ప్రచారం చేస్తే అంత ప్రజల్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి మీరందరూ కూడా ప్రత్యేకంగా దీన్ని ప్రచారం చేసి దీని యొక్క ప్రశస్త్యాన్ని మీరు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం. మీకు ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా లిఖిత ఆధారాలు ఉన్నటువంటి, అంటే రాయబడ్డ ఆధారాలు ఉన్నటువంటి గుడి మన ఒకటే కనబడుతుంది. ఇది 912కు పూర్వమే ఉన్నటువంటి గుడి కాబట్టి ఇంత పురాతనమైనటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగాన్ని మీరందరూ ప్రజలు దర్శనం చేసుకొని చాలా మీ యొక్క కోరికలు నెరవేర్చుకొని మీ యొక్క మానసిక బాధలను నివృత్తి చేసుకొని బాగా అభివృద్ధి చెంది మీరు బాగా ధనవంతులు కావాల్సిందిగా, తర్వాత మీకు అనుకున్న కోరికలను నెరవేర్చాల్సిందిగా ఈ రామలింగేశ్వర స్వామి సాక్షిగా తెలియజేస్తున్నాం. హర హర మహాదేవ, జై రామలింగేశ్వర.
తర్వాత ఈ మండలంకి, ఈ జిల్లాకి, ఈ జిల్లాలో ఉన్న నివాసులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేను ఈ ట్రస్ట్ నుంచి కమిటీ వాళ్ళందరూ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.